ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. ముప్పై ఐదో శ్లోకం. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. వేదాలలో సామవేదము నేనే అన్న పరమాత్మ ఆ సామవేదములో బృహత్సామము అనే మంత్రము గొప్పది అంటున్నాడు. అంటే సామములలో బృహత్తరమైనది అంటే పెద్దది అని కాదు, భగవంతుని కీర్తించేది, భగవంతుని మహత్తును గురించి చెప్పేది అని అర్థం. అందుకే ఆ మంత్ర ఆ మంత్రానికి బృహత్సామము అని పేరు. సంస్కృతంలో ఎన్నో ఛందస్సులు ఉన్నాయి. ఛందస్సులు అంటే వేద మంత్రాలు అని, ఆ వేద మంత్రాలు చెప్పబడిన మీటర్ అంటే నడక అని కూడా చెబుతారు. ఆ ఛందస్సులలో గాయత్రీ ఛందస్సు నేనే అంటే గాయత్రీ మంత్రము పరమాత్మను గురించి చెప్పేది. వేదాలలో సారం అంతా గాయత్రీ మంత్రములో నిక్షిప్తమై ఉంది. అందుకే సంధ్యావందనంలో గాయత్రీ జపం చేస్తారు. ఈ గాయత్రీ మంత్రమును ఉపనయన కాలంలో వటువు తన తండ్రికి తనకు సవితాదేవతా మంత్రమును ఉపదేశించమని అడుగుతారు. అప్పుడు కుమారుడికి తండ్రి గాయత్రీ ఛందస్సులో ఉన్న సవితాదేవతా మంత్రమును ఉపదేశిస్తాడు. దానినే బ్రహ్మోపదేశము అని అంటారు. అంటే బ్రహ్మను గురించి ఉపదేశించటం, గాయత్రీ మంత్రం బ్రహ్మను గురించి తెలియజేస్తుంది. బ్రహ్మ వేద స్వరూపుడు. మూడు వేదాలలో సారమును తీసి మూడు పంక్తులలో ఈ గాయత్రీ మంత్రంలో నిక్షిప్తం చేశారు. తర్వాతి కాలంలో విశ్వామిత్రుడు ఈ గాయత్రీ మంత్రమును వ్యాప్తిలోకి తీసుకొచ్చాడు. అసలు ఈ మంత్రం సవిత అనే దేవతను ఉద్దేశించిన మంత్రమే. అందుకే సవితా మంత్రము అని అంటారు. కానీ ఈ మంత్రము గాయత్రీ ఛందస్సులో ఉండటం వలన గాయత్రీ మంత్రము అనే పేరు సార్థకమైంది. గాయత్రీ ఛందస్సు అంటే ఈ మంత్రంలో మూడు పంక్తులు ఉంటాయి. పంక్తికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి. మొత్తం ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. ఈ విధమైన ఛందస్సును గాయత్రీ ఛందస్సు అంటారు. ఇదే విధంగా సంస్కృతంలో అనుష్టుప్ ఛందస్సు మొదలగు ఛందస్సులు ఉన్నాయి. వాటిలో గాయత్రీ ఛందస్సు ఒకటి. మాసాలలో మార్గశీర్ మార్గశీర్ష మాసము నేనే. ఇది వరకు మూడు రో మూడు సంవత్సరములు ఇదివరకు రోజుల్లో సంవత్సరము చైత్రమాసంతో కాకుండా మార్గశీర్ష మాసంతో మొదలయ్యేది. ఇది మహాభారతంలో అనుశానిక పర్వంలో వివరించబడింది. ఆనాటి కాలగమన ప్రకారం మార్గశీర్ష మాసముతో సంవత్సరము మొదలవుతుంది. అంటే దాదాపు డిసెంబర్ మధ్యలో నుంచి మన సంవత్సరం మొదలయ్యేది. పవిత్రమైన ధనుర్మాసము, వైకుంఠ ద్వారము తెరవటం ఈ మాసంలోనే మొదలవుతాయి. ఇది ఎలాగంటే మానవ సంవత్సరం, దివ్య సంవత్సరం అని మీరు వినే ఉంటారు. మానవ సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు. భూమి సూర్యుని చుట్టూ ఒకసారి తిరిగే కాలము. ఇది మనకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు. అందుకనే సంవత్సరానికి ఒకరోజు పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసి ఆహారం పెడితే వారికి రోజు ఆహారం పెట్టినట్టే. మరి దేవతలకు ఈ రోజు ఎప్పుడు మొదలవుతుందంటే మార్గశీర్ష మాసంతో మొదలవుతుంది. అంటే దేవతలకు మార్గశీర్ష మాసంతో వారికి బ్రాహ్మీ ముహూర్తం మొదలవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే జనవరి పద్నాలుగు నుంచి రోజు మొదలవుతుంది. అందుకే ఈ నెలలో అంటే డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పద్నాలుగు దాకా మనమందరం దేవతల మాదిరి తెల్లవారుజామునే లేచి నగర సంకీర్తనం చేస్తారు. వాకిట్లో ముగ్గులు వేసి సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానిస్తారు. గొబ్బెమ్మలు పెడతాము. అందరి ఇళ్లలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. అందుకే కొన్ని ప్రాంతాలలో దీనిని పండుగ నెల అని కూడా అంటారు. ఈ పండుగ నెల డిసెంబర్ పదిహేనుతో మొదలయ్యి జనవరి పద్నాలుగుతో ముగుస్తుంది. కొత్త బియ్యం, కొత్త బెల్లం, పాలు, నెయ్యి వీటితో పొంగలు వండటం, సూర్య భగవానునికి నివేదించటం. ఇంకొక విశేషం ఏంటంటే మార్గశీర్ష మాసంలో వానలు పడటం దాదాపు ఆగిపోతాయి. పంటలు పండి పంట చేతికి వస్తుంది. అందరి ఇళ్లలో ధాన్యలక్ష్మి కళకళలాడుతూ ఉంటుంది. వాల్మీకి రామాయణంలో కూడా మార్గశిర మా మాస ప్రాధాన్యము గురించి వాల్మీకి మహర్షి వర్ణించాడు. గీతా జయంతి అంటే గీత చెప్పిన రోజు, అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి కూడా ఈ మాసంలోనే వస్తుంది. అవధూత దత్తాత్రేయుల వారు కూడా మార్గశిర మాసంలోనే జన్మించారని చెబుతారు. యేసుక్రీస్తు జననం కూడా డిసెంబర్ ఇరవై ఐదు ఈ మాసంలోనే జరిగింది. మార్గశిర మాసంలో అటు చలి ఉండదు, ఇటు వానలు ఉండవు, వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న మార్గశిర మాసము నేనే అంటున్నాడు పరమాత్మ. ఆఖరుగా ఋతువులలో వసంత ఋతువు నేనే అంటున్నాడు. వసంత ఋతువు గురించి మనకందరికీ బాగా తెలుసు. చెట్లు చిగురిస్తాయి, పూలు పూస్తాయి, వాతావరణం ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. శ్రీరాముడు ఇదే మాసంలో జన్మించాడు. ఇదే మాసంలో సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. ఎక్కువగా విష్ణు సంబంధమైన ఉత్సవాలు, తిరునాళ్ళలు, వసంత నవరాత్రులు ఇదే ఋతులో ఋతువులో జరుగుతాయి. శరదృతువు ప్రారంభంలో వచ్చేవి శరన్నవరాత్రులు అయితే వసంత ఋతువు ప్రారంభంలో వచ్చేవి వసంత నవరాత్రులు. కాబట్టి ఋతువులలో వసంత ఋతువు శోభాయమానమైనది కాబట్టి అది నేనే అంటున్నాడు పరమాత్మ. ముప్పై ఆరో శ్లోకం. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ఇక్కడ ఒక చలోక్తి విసిరాడు పరమాత్మ. ఇతరులను వధించే క్రీడలు మోసపూరితమైన క్రీడలు, మానవులను తమ తమ స్థాయిల నుంచి దిగజార్చే క్రీడలు, మనిషిని అధ పాతాళానికి తొక్కే క్రీడలు లోకంలో చాలా ఉన్నాయి. వాటిలో జూద క్రీడ ఒకటి. ఆ జూద క్రీడను నేను అని అంటున్నాడు పరమాత్మ. జూదంలో రకాలు ఉన్నాయి. కేవలం వినోదం కొరకు ఆడే జూదం వేరు, చిన్న చిన్న పందాలు వేసుకుని సరదాగా ఆడుకునే జూదం వేరు, కక్షలు కా కార్యణ్యాలు మనసులో పెట్టుకుని పైకి నవ్వుతూ ఆడే జూదం వేరు. కేవలం జూదమే వృత్తిగా పెట్టుకుని అందులో నైపుణ్యం సంపాదించి ఆడే జూదం నేను. ఆ వృత్తి ఆ వృత్తి నైపుణ్యానికి మోసం కలిపి ఎదుటి వారిని మోసం చేస్తూ తాను గెలుస్తూ ఇతరులను పూర్తిగా నాశనం చేసే జూదం వేరు. ఇన్ని రకాల జూదాలు ఉన్నాయి. మొదట సరదాగా మొదలయ్యే తరు తరువాత నిండా మునిగిపోతారు, ఉన్నదంతా పోగొట్టుకుంటారు. దానికి మోసం కూడా తోడైతే ఇంకా చెప్పేదేముంటుంది. అందులో ఆఖరిదైన మోసంతో కూడిన వృత్తి నైపుణ్యంతో ప్రకాశించే జూదం నేను అని అన్నాడు పరమాత్మ.
ఇక్కడ కృష్ణుడు కేవలం జూదమును గురించే ఎందుకు చెప్పాడు? ఎందుకంటే అదే ద్యూతంలో ఓడిపోయాడు ధర్మరాజు. దాని వలననే భారత యుద్ధం సంభవించింది. పాచికలను పక్కన పెట్టుకుని పడుకునేవాడు, పాచికలే లోకంగా జీవించిన వాడు శకుని. భార్యతో సరదాగా జూదం ఆడేవాడు ధర్మరాజు. ఒక ప్రొఫెషనల్తో ఒక ఆమె చూర్ పోటీ పెడితే ఆ ప్రొఫెషనల్ జానికి మోసం తోడైతే ఎలా ఉంటుంది? ఎదుటివాడికి ఓటమి తప్పదు. ఈ విషయం ధర్మరాజుకు తెలుసు. తెలిసి తెలిసి రాజ్యం సర్వనాశనమును, తమ్ములను భార్యలను ఒడ్డి ఓడిపోవటం ధర్మా ధర్మరాజు తెలివి తక్కువతనం. అందుకే మోసపూరిత క్రీడలలో ఒకటైన జూదం అనే ఉపమానాన్ని వాడాడు పరమాత్మ. అంటే కానీ అంతేకాని జూదం ఆడమని కానీ, జూదాన్ని ప్రోత్సహించటం కానీ, జూదంలో మోసం చేయమని కానీ చెప్పలేదు. కేవలం జూదం, అందులో అంతర్లీనంగా ఉన్న మోసశక్తిని, మానవుని దిగజార్చే శక్తిని కూడా నేనే అని అన్నాడు. ఒక గదిలో లైట్ వెలుగుతూ ఉంటుంది. ఆ వెలుగులో మంచి కార్యక్రమాలు చేయవచ్చు, పేకాట ఆడి ఉన్నదంతా పోగొట్టుకోనువచ్చు, మడ్డర్లు దొంగతనాలు చేయవచ్చు. చేసే కార్యం ఏదైనా వెలుగు మాత్రం ఒకటే, అన్నిటికీ సమానమే. అందుకే జూదము కూడా నేనే. దానిని సరదాగా పరిమితం చేస్తావో, జీవితం నాశనం చేసుకుంటావో, ఎలా ఉపయోగిస్తావో అది నీ ఇష్టం అని నర్మ గర్భంగా చెప్పాడు పరమాత్మ. ఏ పని చే చేయటానికైనా తెలివితేటలు, నైపుణ్యం, చాతుర్యం ఉండాలి. అవి లేకపోతే ఆ పనులు రాణించవు. మంచి పనులు, లోకోపకారానికి పనికి వచ్చే పనులు చేయటానికి కానీ, అలాగే జూదం, మోసం మొదలగు దుర్మార్గాలు చేయటానికి కానీ ఈ తెలివి, నైపుణ్యం, చాతుర్యం ఉండాలి. అవి నేనే అంటున్నాడు పరమాత్మ. కానీ ఆ తెలివిని, నైపుణ్యాన్ని, చాతుర్యాన్ని సక్రమంగా వినియోగించుకోవాలో దుర్వినియోగం చేసుకోవాలో నిర్ణయించుకోవలసింది మానవుడే. కానీ కృష్ణుడి బోధనలను అర్థం చేసుకోకుండా, ఏమండి పరమాత్మ జూదంలో కూడా ఉన్నాడు కదా, ఆ జూదం ఆడితే తప్పేంటి అని అడిగేవాళ్ళు ఉన్నారు. మరి పరమాత్మ విభూతులు ఎన్నో ఉన్నాయి, వాటిలో అన్నింట్లోనే ఉన్నావా అని ముందు ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే దీని పక్కనే మరొక ఉప ఉపమానం కూడా ఉంది. తేజస్సు కలవారిలో ఉన్న తేజస్సును నేను అని కూడా అన్నాడు.
తేజోవంతమైన ముఖాల జిడ్డు ముఖాల ముందు ఆలోచించాలి. మనలో అసలు తేజస్సు, బుద్ధి, కుశలత, నేర్పు ఉన్నాయా ఆలోచించాలి. ఇవేమీ ఆలోచించకుండా కృష్ణుడు జూదంలో కూడా ఉన్నాడు, అందుకని జూదం ఆడుతాను అని అనడం శుద్ధ అవివేకం. ఇక్కడ మరొక భా భావం గురించి కూడా చెప్పాడు పరమాత్మ. తేజస్సు కలవారిలో తేజస్సును నేనే అంటున్నాడు. తేజస్సు అంటే తెలివితేటలు, బుద్ధి, కుశలత, నేర్పు, ఎదుటివాడి మీద గెలిచే సామర్థ్యం, ఇవన్నీ నేనే. అంటే జూదంలో కూడా ఉన్న కుశలత, నేర్పు అన్నీ నేనే. ఆ నేర్పు ధర్మరాజులో లేదు. ఒక్క మొండితనం తప్ప శకునితో ఆడే నేర్పు తనకు ఉందా లేదా అని యుధిష్ఠిరుడు ఆలోచించలేదు. బుద్ధి కుశలతను, విచక్షణను ప్రస ప్రదర్శించలేదు. తనకు అంతా తెలుసు అనే అహం, మొండితనం, తాను చేసిందంతా ధర్మం అనే గర్వం, ఇవి పుష్కలంగా ధర్మరాజులో ఉన్నాయి. అందుకే శకునితో జూదం ఆడాడు, చిత్తుగా ఓడాడు, ఫలితం అనుభవించాడు. అందుకే బుద్ధి కుశలతకు, విచక్షణకు, నేర్పుకు మారు పేరైన తేజస్సును నేను అంటున్నాడు పరమాత్మ. జయాన్ని, ఆ జయం కలగాలంటే దానికి చేసే ప్రయత్నం నేనే. ఏ పని చెయ్యాలన్నా దానికి తగిన ప్రయత్నం ఉండాలి. విస్మయాత్మక బుద్ధి ఉండాలి. కల్లోలితమైన మనసు ఉండకూడదు. అప్పుడు ఆ ప్రయత్నంలో దైవ సాయం కూడా ఉంటుంది. ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. ఎటువంటి ప్రయత్నం చేయకుండా చేతులు ముడుచుకుని కూర్చుంటే ఏ పని కాదు కదా, సోమరితనం అలవడుతుంది. అందుకే చేసే ప్రతి పనికి తగిన ప్రయత్నం నేను అయి ఉన్నాను అని అంటున్నాడు పరమాత్మ. పైగా సాత్వికులలో ఉండే సత్వగుణమును నేనే అంటున్నాడు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము ప్రకృతి లక్షణములు. వాటిలో సత్వగుణము సాత్వికుల లక్షణము, అదే నేను అంటున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.